అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఈ శ్రావణ మాసంలో పదే పదే బల్లి కనిపిస్తుందా? అయితే దానికి అర్థమేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో బల్లులు ఏ రకంగా కనిపించినా, ఏ ప్రాంతంలో కనిపించినా వాటికి కొన్ని అర్థాలుంటాయి. ముఖ్యంగా చల్లగా ఉండేటువంటి కాలంలో బల్లులు వెచ్చగా ఉండే ప్రదేశాల్లో ఉంటాయి. అలా కాకుండా మీకు బాహాటంగానే బల్లులు కనిపిస్తున్నాయి అంటే వాటి వెనక కొన్ని అర్థాలుంటాయి. ప్రకృతి బల్లి రూపంలో మీకిచ్చే కొన్ని సూచనలు ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో గనక బల్లి కనిపిస్తూ ఉంటే దాని అసలైన అర్థం ఏంటో ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి ఆసక్తికర వీడియోలు మీకు ప్రతిరోజు అందిస్తూ ఉంటాం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసం అనేది ఎంతో విశిష్టమైనటువంటి మాసం. ఈ నెలలో వ్రతాలు పూజలు చేస్తే చాలా మేలు కలుగుతుంది. శివకేశవులు అనే భేదం లేకుండా ఇద్దరినీ సమానంగా పూజించదగ్గ మాసమే శ్రావణ మాసం. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా రావటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరొచ్చింది. శ్రీమన్నారాయణ్ణి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రమే. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. శ్రావణ మాసంలో కృష్ణావతారం, హయగ్రీవావతారం జరిగాయని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఎన్నో పవిత్రమైన ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. శివారాధన చేయటానికి ఈ శ్రావణ మాసం ఎంతో మేలు చేస్తే మంగళగౌరి వ్రతం చేస్తారు ఈ శ్రావణ మాసంలోనే. విష్ణు పూజకి ఈ శ్రావణ మాసం ప్రత్యేకమైంది. వరలక్ష్మీ వ్రతాలు ఆచరిస్తారు. ఇలా ఒకటేంటి, అనేకమైనటువంటి ముఖ్య కార్యక్రమాలు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం పాటించే వాళ్ళందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు చేస్తూ ఈ మాసమంతా చాలా బిజీగా ఉంటారు. ఏ పూజ చేసినా, ఏ వ్రతం ఆచరించినా సరే భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ ఒకటే కోరుకుంటారు. నేను, నా కుటుంబం, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అని, ఎటువంటి ఇబ్బందులు మేం గురి కాకూడదు అని, ఆర్థికంగానైనా, ఆరోగ్యపరంగానైనా, మానసికంగానైనా సంతోషాన్ని కలిగించమని, ఎలాంటి భేదాభిప్రాయాలు కుటుంబంలో రాకూడదని, అనారోగ్య సమస్యలు రాకూడదని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.
అనేక మంది ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి బయటపడేయమని, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించమని, పిల్లలు సంతోషంగా వారి భవిష్యత్తులో ఎదగాలని, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక కోరికని ఆ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ముందు ఉంచే పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇలాంటి సమయంలోనే భగవంతుడు మనకి కొన్ని సూచనలు ఇస్తూ ఉంటారు. అయితే నేరుగా మనకి ఏ సూచన తెలియదు. ప్రకృతి నుంచి వచ్చే సంకేతాల ద్వారా భగవంతుడు మనకి చెప్పాలనుకున్నది చెప్తూ ఉంటారు. ప్రకృతిలో మిగతా అన్ని జీవులు భాగమే. సాధారణంగా బల్లి కనిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ బల్లి మాత్రం మనల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టే జీవి కాదు. చాలామందికి భయం కలుగుతుంది. కానీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే బల్లి ఎంతో శుభకరమైంది. మన ఇంట్లో బల్లులు తిరగటం వల్ల సంపద పెరగటానికి ఇది కారణమవుతుంది. అలా అని పనిమాల బల్లుల్ని పెంచకండి, అది ఇబ్బంది కూడా అవుతుంది. బల్లులు మన ఇంట్లో దేవుడి గదిలో గనక కనిపిస్తే ఇది ఎంతో శుభసూచికం. సంపద వృద్ధి చెందుతుంది అని చెప్పటానికి ఇది సంకేతం. అలాగే నూతనంగా గృహప్రవేశం చేసే సమయంలో ఆ ఇంట్లో గనక బల్లులు కనబడితే అవి పెద్దవారి రాకను సూచిస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్దవారితో పలుకుబడి ప్రాముఖ్యత ఉన్నవారితో పరిచయాలు ఏర్పడతాయని, మీ జీవితం ఇంకా పైకి ఎదుగుతుంది అని చెప్పడానికి సంకేతం. అంతేకాదు, తిరిగి పూర్వీకులు మన ఇంటికి వస్తున్నారు, రాబోతున్నారు అని చెప్పే సంకేతం కూడా. అంటే సంతానం రూపంలో భాగ్యం కలగబోతుంది మీకు అని చెప్పే సంకేతం. గృహప్రవేశం సమయంలో చనిపోయిన బల్లులు కనిపిస్తే మాత్రం అది అశుభానికి సంకేతం. చాలామందికి కలలో కూడా బల్లులు కనిపిస్తూ ఉంటాయి. కలలో బల్లి కనిపించటం, దాని వెంట మీరు పడడం, లేదా అది మీ వెంట పడడం, ఇలా రకరకాల కలలు వస్తూ ఉంటాయి. బల్లి వెంట మీరు పడుతున్నట్టుగా కలొస్తే మీరు త్వరలోనే శుభవార్త వినబోతున్నారు అని అర్థం. కలలో బల్లి కనిపించిందంటే ఒక మంచి శుభవార్త మీదాకా రాబోతుంది అని భగవంతుడు తెలియచేసినట్టే. ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళారనుకోండి, అక్కడ దేవుడి గుడిలో బల్లి కనిపించినా సరే మీకు ధనం, సంతోషం ప్రాప్తిస్తుంది అని పండితులు చెప్తూ ఉంటారు. అంతేకాదు, మీరు ఎవరితోనైతే ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు బల్లిని చూశారో ఆ వ్యక్తితో మీకు ప్రేమాభిమానాలు కలకాలం అలా నిలిచిపోతాయి. మీ ఆరోగ్య పరిస్థితిని కూడా మెరుగుపరుస్తుంది. భవిష్యత్తులో ఎదురయ్యే రాబోయే కొన్ని సంఘటనల గురించి కూడా బల్లులు సూచిస్తూ ఉంటాయి. దీపావళి రోజున ఇంట్లో బల్లి కనిపిస్తే శుభసూచకం అంటారు. బల్లి లక్ష్మీదేవిని సూచిస్తుంది. అలాంటి దీపావళి రోజు బల్లి కనిపిస్తే త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం.
మీరు గమనించండి, ఈ శ్రావణ మాసంలో మీరు పూజలు చేసేటప్పుడు ఎప్పుడైనా మీ పూజా మందిరంలో మీకు బల్లి కనిపిస్తే త్వరలోనే మీరు కోరుకున్న కోరికల్ని ఆ భగవంతుడు తీర్చబోతున్నాడు అని అర్థం. అలాగే బల్లులు కొట్లాడుకుంటున్నప్పుడు చూడటం మంచిది కాదు అంటారు. అలా గనక చూస్తే, అలా బల్లులు కొట్లాడుకున్నప్పుడు మన కంటపడితే అశుభానికి సూచికమని చెప్తూ ఉంటారు. అలాగే బల్లులు కొన్ని రకాల శబ్దాలు చేస్తూ ఉంటాయి. ఆ శబ్దం మీ చెవిన పడ్డా కూడా అది కూడా శుభసూచికంగా చెప్తూ ఉంటారు. బల్లుల ఆ చప్పుడు మీకు భగవంతుడు ఇస్తున్నటువంటి సంకేతంగా మీరు భావించవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో గనక తరచూ బల్లులు కనిపిస్తూ ఉంటే, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు బిజీ బిజీగా వ్రతాలు పూజల్లో ఉంటారు. ఇటువంటి సమయంలో మీ ఇంట్లో బల్లులు కనిపిస్తే మీకు అదొక సూచికగా, సంకేతంగా భావించండి. అయితే ఏ ప్రాంతంలో ఎక్కడ ఎలా కనిపించింది అనేది కూడా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. పూజ గదిలో మీకు బల్లి కనిపిస్తే శుభసూచికమని మీరు మర్చిపోకండి, తరిమేయకండి. అలాగే బల్లుల్ని పనిమాల మీరు పగబట్టినట్టు ఇంట్లో నుంచి తరిమి కొట్టాలనే ప్రయత్నాలు చేయకండి. మీరు రమ్మంటే రాలేదు, మీరు పొమ్మన్నా పోవు. వాటంతట అవే వస్తాయి, అవే వెళ్తాయి. మీరు ఇబ్బంది పడేంత ఎక్కువగా మీ ఇంట్లో బల్లులుంటే ఏవైనా మార్గాలు ఆలోచించండి. కానీ సాధారణంగా ఇళ్లల్లో ఉండే ఒకటి రెండు బల్లులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవని గుర్తుంచుకోండి. సైన్స్ పరంగా ఆలోచించినా కూడా మీకు హాని కలిగించే క్రిమి కీటకాలని తరిమి కొట్టడానికి కూడా బల్లులు ఉపయోగపడతాయి. మీ ఇంట్లో ఉండే దోమలు, చిన్న చిన్న పురుగులు లాంటివి మీ కంట పడకుండానే బల్లులు మాయం చేసేస్తాయి. అంటే మిమ్మల్ని కాపాడుతున్నాయని గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కాపాడేటువంటి ఈ బల్లులు ప్రకృతి అందించే, భగవంతుడు అందించే కొన్ని సూచనల్ని మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వాటిని గమనించుకోండి. కావాలని కానీ పొరపాటున కానీ వీటికి హాని చేయకండి. అలాగే ఈ శ్రావణ మాసంలో మీరు చేసుకునేటువంటి పూజలతో పాటు దాన ధర్మాల్లో కూడా మీరు భాగం పంచుకోండి. ఎప్పుడైనా సరే మానవ సేవ మాధవ సేవ అంటారు. మీకు ఏదైనా ఆపద ఉంటే ఆ ఆపద నుంచి బయటపడేయడానికి ఎవరైనా భగవంతుని రూపంలో వచ్చి సహాయం చేస్తే బాగుండు అనుకుంటారు. అలాగే మీలాగే ఆపదలో ఇబ్బంది పడుతున్న వారికి మీకు తోచినంత సహాయం చేయండి. అవతలి వారికి మీ రూపంలో భగవంతుడే సహాయం చేసినట్టు. అలాగే మీ జీవితంలో కూడా మేలు అతి త్వరలోనే కలుగుతుంది. మీరు ఇబ్బంది పడేటువంటి సమస్య ఏదైనా అది తీర్చే ప్రయత్నంలో భగవంతుడు ఉన్నాడనే గుర్తుంచుకోండి. తోటి మనుషులకి సహాయ సహకారాలు అందించటం కూడా మానవ బాధ్యత అని గుర్తెరగండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.